పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజపాలెం మండలం పెద్దనమల్లి గ్రామం వద్ద ఆయిల్ ట్యాంక్ బాల్తాపడిన ఘటన బుధవారం చోటు చేసుకుంది ప్రజలు ఆయిల్ కోసం ఎగబడ్డారు స్థానిక పోలీసులు ఆయిల్ ట్యాంకును పక్కకు తప్పిస్తున్నారు కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ జామైంది పోయిందం అంట అనుకోటి పోయి ఉండదు ఏంది పది పోయిందంట పది పోయింది ఇప్పుడు చేస్తా ఏం లేదా తొందర మనం ఏం చేస్తాం ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ బాధి నీకు ఇంకా విషయం తెలియదు లేస్తే ఎక్కువ బాధి